Hi friends, welcome to my channel Sruthi Wonders. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా టేస్టీగా రొయ్యల కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చూస్తేనే ఇంత బాగుంది కదా, ఇంకా చేస్తే ఎలా ఉంటుందో మీరందరూ కూడా చూసేయండి. ఇక్కడ నేను 1 కేజీ రొయ్యలు తీసుకున్నానండి. ఇవి బాగా శుభ్రం చేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకున్న ముక్కల్ని వేసుకోవాలి. ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. రొయ్యల కూరలో చాలా వెరైటీస్ ఉంటాయండి. నేనైతే ఇక్కడ చాలా ఈజీగా టేస్టీగా వంట రాని వాళ్ళకి అలాగే బ్యాచిలర్స్కి కూడా ఉపయోగపడేలా ఈ కర్రీ చేస్తున్నాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత శుభ్రం చేసుకున్న రొయ్యలు వేసుకుని పసుపు ఉప్పు వేసుకుని 2 నిమిషాలు మగ్గనివ్వాలి. ఇప్పుడు 2 రెమ్మలు కరివేపాకు వేసుకుని ఒకసారి కలుపుకుని మూత పెట్టుకుని 10 మినిట్స్ ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు మనం హోల్ గరం మసాలా పేస్ట్ వేసుకోవాలి. నేను 1 కేజీ రొయ్యలకి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ మసాలా పేస్ట్ వేసుకున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కారం యాడ్ చేసుకోవాలి. నేను ఎప్పుడూ ఒకటే చెప్తానండి, నాన్ వెజ్ కర్రీస్కి ఎప్పుడూ కూడా ఉప్పు కారం సరిపోతేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ కారం వేసుకుని కలుపుకుంటున్నాను. వాటర్ మరీ ఎక్కువగా వేయక్కర్లేదు, ఒక కప్ వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనకి ఉప్పు వేయగానే వచ్చిన వాటర్లో చాలాసేపు మగ్గుతాయి కదా, అందుకు ఒక కప్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలి. ఇక్కడ సగం ఉడికిన తర్వాత 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నానండి. ఈ కర్రీలో మెయిన్ టేస్ట్ దీనివల్లే వస్తుందండి. ఒకసారి కలుపుకుని ఇంకొక 2 మినిట్స్ ఉడికించుకుంటే మనకి రొయ్యల కూర అనేది రెడీ అయిపోతుంది. చూసారు కదండి, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, మన రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదండి, సింపుల్గా టేస్టీగా రొయ్యల కూర ఎలా వండుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.